Nellore జిల్లా కొడవలూరు మండలం మిక్లింపేట గ్రామానత్తం ఎన్టీఆర్ కాలనీలో tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి కోవూరు ఉమ్మడి అభ్యర్థి vemireddy Prasahnthi reddy ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి tdp, జనసేన, బీజేపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ప్రచారంలో భాగంగా ఎన్టీఆర్ నగర్కి విచ్చేసిన సందర్భంగా ఆమె ఎస్టీ ప్రజలతో కలిసి గ్రావెల్ తవ్వకాలను పరిశీలించారు. అనంతరం vemireddy Prasahnthi reddy మాట్లాడుతూ గ్రావెల్ మాఫియాపై ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక ఓడిపోతామన్న భయంతో ప్రసన్నకుమార్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ప్రసన్నకు దమ్ము ధైర్యం ఉంటే ఈ గ్రావెల్ మాఫియా చేయలేదని నిరూపించాలని, ఇక్కడికి వచ్చి ఈ విధంగా గ్రావెల్ తవ్వకాలు జరిపిన వారిపై చర్యలు తీసుకోవాలని సవాల్ విసిరింది. ప్రసన్నకుమార్ రెడ్డి తన షాడోతో కలిసి వేల కోట్లు కొట్టేసి హైదరాబాద్లో పెట్టారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని, అవినీతి సొమ్ము మొత్తం కక్కిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలాధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యుడు గరికపాటి రాజా, మిక్లింపేట సర్పంచ్ బుజ్జిరెడ్డి, చక్కా మదన్ మోహన్, వెంకటరమణయ్య, సుధాకర్ రెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
సరే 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 నేను మమ్ నేను అన్నతో మాట్లాడతాలే. ఇక్కడ ఈ కోవూరు నియోజకవర్గం నుంచి మీ ఎమ్మెల్యే గారు కనీసం ఇసుకలో, గ్రావెల్లో, రియల్ ఎస్టేట్లో ఒక ఐదు ఆరు వందలు సుమారు ఈ ఐదు సంవత్సరాల్లో దోచేసుకొని ఉంటారు. దాంట్లో ఒక ఐదు పర్సెంట్ ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో పెట్టుబడిగా పెట్టి, గవర్నమెంట్లో డబ్బులు లేకపోయిండొచ్చు, ఆయన దోచేసిన డబ్బుల్లో ఒక ఐదు పర్సెంట్ పెట్టుబడిగా పెట్టి ప్రతి ప్రతి గ్రామంలో ఇలాంటి శ్మశాన వాటికలు, దానికి ఎవరు డబ్బులు ఇవ్వక్కర్లేదు. మా ఇంతకు ముందు గత పది పదిహేను సంవత్సరాల నుంచి నాకు ఈ గ్రామాలన్నీ తెలీదు, ఎందుకంటే నేను ఇరవై ఐదు రోజుల ముందే రాజకీయాల్లోకి వచ్చాను. నా దగ్గరికి వచ్చిన నా చుట్టూ ఉన్న గ్రామాల్లో ఎన్నో శ్మశాన వాటికలు, ఆఖరాకి Nellore లో కూడా ఇరవై సంవత్సరాల క్రితమే శ్మశాన వాటికని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తన సొంత నిధులతో కట్టించారు. అలాంటిది ఇంత దోచేసుకొని ఐదు సంవత్సరాల్లో ప్రతి ఊరికి శ్మశాన వాటికకి ఏం కావాలో, తాగడానికి నీళ్ళు ఏం కావాలో అవి కూడా చూడలేని ఈ ఎమ్మెల్యేని మీరు ఎందుకు ఆరు సార్లు గెలిపించారు అని నేను అడుగుతున్నాను. ఆయన పొగరంతా నేను ఆరు సార్లు గెలిచాను, ఏ అభివృద్ధి చేయకపోతే నేను ఎట్ట గెలుస్తాను, ఎందుకు గెలిచాను అని చెప్తున్నాడు. ఆయనే చెప్తున్నాడు అమిత చైతన్యవంతులని. ఆ చైతన్యంతో ఈ రోజు అందరూ మీరు ముందుకు కదలండి. ఇన్ని సంవత్సరాల నుంచి కనీస వసతులు కూడా పట్టించుకోలేని ఒక ఎమ్మెల్యేకి మీరు ఓటు వేయాల్సిన అవసరం లేదు. మీరు ఆలోచించుకోండి, మీకు వేయాలనిపిస్తే వేయండి, నేను అది కూడా కాదంటలేదు.
మీరు ఆలోచించండి. చైతన్యవంతులైన కోవూరు నియోజకవర్గ ప్రజ ప్రజలారా చెప్తున్నాను వినండి. ఐదు ఆరు కొన్ వందల కోట్లు దోచేసుకున్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి. రేపు వస్తాడు, ఓటుకి పదివేలు లెక్కన మీ అందరికి ఇస్తాడు. అది మీరేం మొహమాట పడబాకండి, అదంతా మీ డబ్బులు. మా డబ్బులు అంటే మేము కష్టపడి సంపాదించినట్టు, అవి కోవూరు జనం డబ్బులు, కోవూరులో దోచేసిన డబ్బులు, గ్రావెల్లో, ఇసుకలో, మాఫియాలో, రియల్ ఎస్టేట్లో దోచేసిన డబ్బులు మీకు అందరికీ పంచడానికి వస్తున్నాడు. కాబట్టి అందరూ తీసుకోండి. తెలుగుదేశం గుర్తు మీద, సైకిల్ గుర్తు మీద మీరు అపూర్వమైన రెండు ఓట్లు వేయండి. మేమొచ్చి మీ గ్రామాల అభివృద్ధి చేస్తాము. ఒక ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో, ఎంపీ అంటే ఎలా ఉండాలో, నీతి నిజాయితీగా రాజకీయం ఎలా చేయాలో మేము చూపిస్తాం చూడండి. మీ అందరికీ మరోసారి చెప్తున్నాను, అమ్మ వచ్చింది చెప్పేసి వెళ్ళిపోయింది, ఓట్లు అడిగింది దానికోసం చెప్పేసి వెళ్ళిపోయింది, మళ్ళీ కనపడదు అనుకోబాకండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులకి ఇది అలవాటు. కాబట్టి ప్రజలందరూ ఏమన్నా మనం చేస్తామని చెప్తే అమాయకంగా అలా చూస్తున్నారు, వీళ్ళు చేసేది లేదు పెట్టేది లేదు. కానీ నేను అట్లా కాదు, నేను రాజకీయ నాయకురాల్ని కాదు. సేవ చేయడానికై మీలో ఒకదాన్నై, మీలో మమేకమై, మీ సమస్యలు తెలుసుకొని మీకేం కావాలో.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.